ఎప్పుడు కూడా కర్తవ్యనిష్ట కలిగినటువంటి, కర్తవ్యం బాగా తెలిసినటువంటి ఆ బ్రహ్మచారి వెంటనే ఏం చేశారట, సభ నుంచి మెల్లిగా జారుకున్నారట. అయిపోయిన తర్వాత ప్రశంసలు విన వినాల్సిన అవసరం లేకుండా, ఎందుకంటే తాను చాలా తన ఉద్దేశంలో తాను ప్రాథమిక అవస్థలో ఉన్నారని. కానీ అక్కడ పండితులు ఏంటంటే ఎంతో కాలం నుంచి పాండిత్యంలో ఆ శాస్త్రాల్లో బాగా పరిశీలన చేస్తూ పరిశ్రమ చేస్తున్నటువంటి మహావిద్వాంసులందరూ కూడా ప్రశంసిద్దామని దగ్గరకు వచ్చారట. ఈ బ్రహ్మచారిని ప్రశంసిద్దామని దగ్గరకు వస్తే వినయంగా వారందరికీ నమస్కరించి చాలా కొద్దిసేపు ఉండి వారికి గౌరవాన్ని ప్రతిస్పందనగా గౌరవాన్ని ప్రకటించి అక్కడి నుంచి జారుకున్నారట. ఇట్లా వివేక బుద్ధితో, ఎందుకంటే విద్యం వినయాన్ని ఇస్తుంది అని ఒక మాట చెప్పారు, విద్యా దదాతి వినయం, వినయం లేనటువంటి విద్య శోభించదు. కనుక తాను ప్రాథమికావస్థలో ఉన్నాను, ఇంకా తెలుసుకోవాలని చాలా ఉంది, జగద్గురువుల యొక్క సాన్నిధ్యంలో విద్య ప్రకా ప్రకాశింపజేసుకోవాలని వచ్చినటువంటి ఆ బ్రహ్మచారి అక్కడి నుంచి మెల్లిగా జారుకున్నారట. చంద్రమౌళీశ్వరారాధనకి వేళ వేళ అయిందన్నట్టుగా ఆ విద్వత్సభ నుంచి పక్కకు వెళ్ళిపోయారట. అంటే ఏమిటంటే బ్రహ్మచారిగా ఉన్నవాళ్ళు ఆ తర్వాత తురీయాశ్రమానికి వెళ్ళేవాళ్ళు ఎప్పుడూ కూడా స్తుతిని ఇష్టపడకూడదు. తుల్య నిందా స్తుతిర్మౌని అన్నారు. కనుక పొగిడినా తిరస్కరించినా అవమానపరిచినా అన్నీ సమానంగా భావన చేయాలి. కనుక ఇక్కడ పండితులైనటువంటి అప్పుడే పాండిత్యంలో శాస్త్రాధ్యయనం చేస్తున్నటువంటి స్వామివారు చంద్రమౌళీశ్వరారాధన అనేటువంటి నెపంతో అక్కడి నుంచి వెళ్ళారట. రోజు ఉదయం పూట బ్రాహ్మీ ముహూర్తంలో లేచి పాఠాన్ని మళ్ళీ పునశ్చరణ చేసుకోవడం, ఆ తర్వాత గురువుగారు పిలిచినప్పుడు గురువుగారితో గురువుగారి దగ్గర పాఠం వినడం, తర్వాత గురువుగారు చేసేటువంటి త్రికాలార్చన చేస్తారు యతీశ్వరులు. అంటే ప్రధానంగా మన శృంగేరి జగద్గురు పీఠంలో ఉండేటువంటి ఆమ్నాయ పీఠంలో ఉండే గొప్ప పద్ధతి ఏంటంటే త్రికాల స్నానము, త్రికాల అర్చన. ఇది జగద్గురు పీఠంలో చాలా విశేషం. దక్షిణామ్నాయ పీఠ సంప్రదాయంలో జగద్గురువులు మూడు సార్లు స్నానం చేయడం అంటే మామూలుగా సాధారణంగా యతీశ్వరులే త్రికాల స్నానం చేయాలి, త్రికాల స్నాయి సన్యాసి అని చెప్తారు. అయితే జగద్గురువులు విశేషంగా మూడు కాలాలు కూడా అనుష్ఠానం కూడా చేసుకుంటారు. అదేవిధంగా చంద్రమౌళీశ్వరారాధన కూడా చేస్తారు. ఇట్లా ఎప్పుడు గురువుగారు చంద్రమౌళీశ్వరారాధన చేస్తుంటే అప్పుడల్లా కూడా ఈ బ్రహ్మ బ్రహ్మచారి రూపంలో ఉండేటువంటి తంగిరాల సీతారామాంజనేయ శర్మ గారు గురువుగారి యొక్క చంద్రమౌళీశ్వరారాధనలో రుద్రపారాయణ చేయడం అనేది వరుసగా పెట్టుకున్నారట. ఎదురుగా కూర్చొని స్వామివారు ఎదురుగా వారి యొక్క అర్చనకి అనుకూలంగా వేద వేదరూపకమైనటువంటి ఆ రుద్ర నమక చమక పారాయణ చేయడం అనేది ఉందట. ఇది చాలా సుస్వరంగా చేసేవారట. ముఖ్యంగా గురువుగారి సమక్షంలో ఉన్నప్పుడు ఏకాంతంగా తదేకంగా గురువుగారినే చూస్తూ ఉండేవారట. గురువుగారు ఏ సూచన చేస్తారా, గురు గురువుగారి యొక్క భావాల బట్టి వెళ్ళాలని ఇంకా ప్రపంచాన్నంతా మర్చిపోయి కేవలము గురువు ఎదురుగానే ఉన్నట్టుగా, ఈ ప్రపంచంతో తనకు సంబంధం లేనట్టుగా బ్రహ్మచారి రూపంలో ఉండే స్వామివారు తదేకంగా చేసేవారట. ఇక ఈ బ్రహ్మచారి రూపంలో ఎప్పుడైతే గురువుగారి దగ్గర ఉపదేశాన్ని ప్రారంభించారో వెంటనే వారికి ఒక కొత్త నియమం, తనకి తాను నియమాన్ని ఏర్పాటు చేసుకున్నారట. నిరంతర ఏకాంతవాసం. ఉంటే గురువుగారి దగ్గర ఉండాలి, లేకపోతే ఏకాంతంగా ఉండాలి. బ్రహ్మచారి అయిన వాడు, అధ్యయనం చేసేటువంటి వాడు, అంటే విద్యార్థిగా ఉండేటువంటి వాడు ఏకాంతం ద్వారా చాలా ఎనర్జీని వృద్ధి చేసుకుంటారు. మనం మౌనం ఒకటి, ఏకాంతవాసం ఒకటి, ఈ రెండు కనుక చేసుకుంటే ఆరోగ్యము, ఆయుష్, జ్ఞానము, తేజస్సు, ధారణాశక్తి పెరుగుతాయి. ఇది బ్రహ్మచారిగా ఉండేటువంటి వారు ప్రతివారు కూడా సాధన చేయదగింది. ఇట్లా స్వామివారు బ్రహ్మచారిగా ఉంటూ ఏకాంతవాసాన్ని ఇష్టపడుతూ తన యొక్క సొంత పనులని తానే చేసుకోవడం, ఎవరికీ ఆటంకం కలిగించకుండా, ఎవరికీ ఇబ్బంది కలిగించకుండా, తనకు ఒక ఆ వ్యక్తి అడ్డమొస్తున్నాడనే భావన రాకుండా ఈ జగత్తంతా కూడా పరమాత్మ యొక్క స్వరూపమని భావిస్తూ జీవకారుణ్యంతో పరమాత్మ ఆ బ్రహ్మచారి రూపంలో ఉండేటువంటి స్వామివారు ఎవరి దగ్గర ఎక్కువ మాట్లాడకుండా, ఎవరిని అనాదరం చూడకుండా, అంటే మాట్లాడరు కదా ఏకాంతవాసం కదా అని ఎవరైనా వస్తే చీదరించుకోవడం లేదు, వచ్చిన వారిని ప్రేమపూర్వకంగా పలకరించడం, వారితో నాలుగు మంచి మాటలు అల్పంగా మాట్లాడడం, అనాదరం చూపకుండా చిరునవ్వుతో అక్కడి నుంచి జారుకునేవారట. అంటే వారు ఎక్కువ సంగం చేయవలసి వస్తే, అంటే ఎవరితో అయినా కలిసి ఉండవలసి వస్తే అప్పుడు చిరునవ్వే సమాధానంగా అక్కడి నుంచి విరమించేవారట. ఇది స్వామివారిలో ఉండేటువంటి ప్రతిభ, చిన్నతనం నుంచి వచ్చినటువంటి విషయం. అయితే అందరినీ కూడా ఆకర్షించడం అనేది వీరి విద్వద్ధర్మం వల్ల వచ్చింది. గాయత్రి మంత్రాన్ని బాగా అనుష్ఠించడం వల్ల బ్రహ్మచారికి తేజస్సు వస్తుందన్నారు. అట్లాగే జగద్గురువుల యొక్క సాంక సాహచర్యంలో ఉంటూ వారి యొక్క శిష్యరికం చేస్తూ వారిని తదేకంగా ఆరాధిస్తున్న కారణంగా ఆ పరమాత్మని స్వయంగా గురువులో చూడడం అనేది నేర్చుకోవాలి. ఇది సనాతనమైనటువంటి వైదిక సంప్రదాయంలో ఉండే గొప్పతనం ఏంటంటే గురువులోనే సర్వం చూడాలి. గురవే సర్వదేవాన, సర్వదేవతల యొక్క సమాహార రూపమే గురువు. అందుకనే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ అన్నారు. అంటే బ్రహ్మ విష్ణులు మహేశ్వరులే కాదు, ఆ పరమాత్మ ఎవరైతే పరబ్రహ్మ ఉన్నారో, అంటే మూల ప్రకృతి అయినటువంటి, అంటే ముమ్మూర్తులకి, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే అతీతమైనటువంటి ఆ దివ్యమైనటువంటి శక్తి ఎవరైతే ఉన్నారో ఆ పరబ్రహ్మని కూడా గురువులోనే చూసుకునే అవకాశం ఉండాలట. ఇట్లా నిశ్చలమైనటువంటి బుద్ధి ఎవరికైతే ఏర్పడుతుందో వారు గురువు యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి కారణమవుతారు. లేకపోతే ప్రాపంచికంగా లౌకికంగా ఉండేటువంటి విషయాల్లో ఆ గురువుకి శిష్యుడి మధ్యలో ఉండేటువంటి ఆంతర్యం అనేది ఉండదుట. మధ్యలో ఒక తెర ఏర్పడుతుంది. ఏమిటిది? వ్యక్తిగతంగా నువ్వు వేరు నేను వేరు అనే భావం ఉండకూడదు. అంటే పరబ్రహ్మనే గురువు అనేటువంటి భావంతో మనం కూడా ఎప్పుడన్నా జగద్గురు దర్శనం చేస్తే ఇతర విషయాల మీద మనసు లేకుండా, ఏది అక్కడ ఏ ప్రకృతిలో ఏది చూడకపోయినా కూడా గురువులోనే సర్వస్వం దర్శించగలిగిన వారికి గురువు యొక్క పరి పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. కనుక వారి యొక్క కృపాదృష్టి మాత్రం చేతనే సర్వము కూడా చేకూరుతుంది. అంటే మన ఆది వ్యాధులు కూడా పోవడానికి, చిత్తతాపం పోవడానికి, అభ్యుదయం కలగడానికి, మన యొక్క జన్మ సార్థకం కలగాలంటే జగద్గురువుల యొక్క సాన్నిధ్యంలో తరచూ ఉంటూ ఉండాలి. అట్లా ఈ ఇక్కడ బ్రహ్మచారిగా ఉండేటువంటి ఆంజనేయ శర్మ గారు నిరంతరము కూడా గురువు గారి యొక్క హృదయాన్ని ఆనందపరుస్తూ సంస్కృతంలో మాట్లాడుతూ అందరినీ కూడా ముగ్ధంగా పలకరిస్తూ ఉండేవారట. గురుభక్తి విషయంలో అందరికీ కూడా ఒక ఆదర్శప్రాయమైనటువంటి బ్రహ్మచారిట. మొత్తం గురువుగారి యొక్క పరిచారకులు పరివారం ఉంటారు కదా, గురువుగారి దగ్గర చేసేటువంటి సేవ చేసేటువంటి బ్రహ్మచారులు చాలామంది ఉంటారు. వారందరికీ కూడా ఆదర్శప్రాయంగా బ్రహ్మచారి ఉండడం అనేది విషయం అంట. అందరూ కూడా ఇతన్ని అనుకరించాలని ప్రయత్నం చేసేవారట. ఒక వ్యక్తిని ఒక వ్యక్తి అనుకరించడం చాలా కష్టం. అందులో తీవ్రమైనటువంటి ఏదైతే ఏకాగ్రంగా సేవ చేయడం అనేటువంటిది ఉందే, ఇది అనుకర అనుకరణ ద్వారా రాదు. విద్య ఎప్పుడైనా అనుకరణ ద్వారా వస్తుందేమో కానీ ప్రతిభ కానీ గురువు యొక్క అనుగ్రహం కానీ వైయక్తికమైనటువంటి సంస్కారంతో వస్తుంది. ఇట్లా మహాసన్నిధానం వారి యొక్క దర్శనం చేత చాలా ఆనందపడుతూ ఉండేవారట. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం చెప్తున్నారు వారి చరిత్రలో ఏంటంటే, మహాసన్నిధానం వారైనటువంటి శ్రీ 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 అభినవ విద్యాతీర్థ స్వామి వారు దర్శించడానికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చేవాళ్ళట. నానా దేశ ప్రదేశాల నుంచి వస్తున్నవారు వచ్చి గురువుగారిని దర్శించిన తర్వాత, జగద్గురువుని దర్శించిన తర్వాత అప్పటికే లోకంలో ప్రఖ్యాతమైనటువంటి గురువుగారి యొక్క హృదయాన్ని దోచుకున్నటువంటి, గురువుగారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందినటువంటి బ్రహ్మచారిని కూడా చూడడానికి వచ్చేవారట. ఇంకా వీరు అప్పుడు యతి ఆశ్రమం తీసుకోలేదు, పీఠానికి సంబంధం లేదు, కేవలం విద్యాభ్యాసంకి వచ్చినటువంటి శిష్యుణ్ణి అతని యొక్క వాగ్ధోరణి, విద్వద్ధర్మము, నిర్మలత్వము, పరిశుభ్రత, ఆ తర్వాత తీక్ష్ణమైనటువంటి బ్రహ్మచర్య వ్రతంలో ఉండేటువంటి వ్యక్తిని ఆశ్చర్యంగా అద్భుతంగా ప్రేమతో వచ్చి పలకరించడానికి వచ్చేవారట. అంటే జగద్గురు దర్శనం చేసిన వారందరూ కూడా అప్పటికే బ్రహ్మచారిని దర్శించడం అనేది ఉండేదిట. ఇట్లా బ్రహ్మచారిని కలిసి గురువుగారి గురించి కూడా మాట్లాడుతూ గురువుగారి వివరాలు తెలుసుకుంటూ గురువుగారి యొక్క మహిమని బ్రహ్మచారి రూపంలో తెలుసుకునేవారట. అంటే గురువుగారిని నేరుగా అడగలేరు కదా గురువుగారి పరిస్థితి ఏమిటో, ఈ బ్రహ్మచారి రూపంలో ఉండేటువంటి ఆ సీతారామాంజనేయ శర్మ గారినే అడిగేవారట. అంటే ఒక రకంగా పరోక్షంగా భవిష్యత్తులో గురువు కాదగినటువంటి వ్యక్తి ఈ రకంగా అనుగ్రహిస్తున్నారు. అంటే బ్రహ్మచారి రూపంలోనే గురువుని వారు వెతుక్కున్నారన్నమాట సాధకులైన వాళ్ళు. అయితే ఎవరైనా బ్రహ్మచారి దగ్గరకు వచ్చి జగద్గురువును దర్శించిన తర్వాత వచ్చి దర్శించి ఆ గురువుగారి గురించి మాట్లాడి ఆనందపడుతుంటే గురువుగారంటే చాలా ఏమనుకున్నారు, గురువుగారి దగ్గర ఎట్లా ఉండాలో అని చెప్పి మర్యాదలు చెప్పేవారట. ఎవరైనా వచ్చి చూడ్డానికి వస్తే గురువుగారిని దర్శించారా అని అడిగారట. అంటే నన్ను దర్శించడం కాదు, గురువుగారిని దర్శించారంటే దర్శించామంటే పరిపూర్ణమైనటువంటి హృదయంతో, హృదయ సమర్పణతో గురువుగారిని దర్శించండి, గురువుగారికి అడ్డు తగలకుండా, అడ్డుగా మాట్లాడకుండా తగిన జాగ్రత్తలతో గురువుగారిని మాట్లాడాలని మర్యాదలు చెప్పేవారట.